వర్షంలో తడిసిన నియాన్ వెలుగుపై నగరం పైకప్పున అంచున కీరా నిలబడి ఉంది. ఆమె కోటు గాలిలో ఎగురుతోంది. కీరా తన ఆప్టికల్ బ్యాండ్ సరిచేసుకుంటుంది. సైబర్నెటిక్ కళ్లలో డేటా ప్రవాహం మెరుస్తోంది. చీకటి గదిలో కీరా తన పాడెడ్ డెక్లో హ్యాకింగ్ మొదలుపెడుతుంది. హోలోగ్రామ్ కీస్ మెరుస్తూ వేళ్లు నర్తిస్తూ ఉన్నాయి. సిటీ లైట్లు, హోలో బుల్డోజర్స్ వెలుగులో కీరా లెడ్జ్పై కూర్చొని ఆలోచనలో మునిగిపోయింది. వర్షపు చినుకులు చిందుతుండగా కీరా ఫైర్ ఎస్కేప్ నుంచి కిందకు జారుతోంది. భారమైన జనసంచారం మధ్య నియాన్ బజారులో కీరా తన డెక్ను గట్టిగా పట్టుకుని ముందుకు నడుస్తోంది. చీకటి గల్లీలో గోడ పక్కన వంగి కీరా డేటా కేబుల్ని పవర్ టెర్మినల్తో చేస్తోంది. ప్రచండమైన హోలోగ్రాఫిక్ ప్రకటన ముందు కీరా నీడపై నియాన్ రంగుల ప్రవాహం ప్రతిబింబిస్తోంది. ఆగ్మెంటెడ్ రియాలిటీలో కేడ్ హోలోగ్రామ్ కనిపిస్తాడు. కీరా అతని కళ్లల్లో ఒక రహస్యమైన చూపు నిమజ్జనం చేస్తుంది. పెట్టెల వెనుక దాగి కీరా తన ఆగ్మెంటెడ్ విజన్తో శత్రు డ్రోన్లను పరిశీలిస్తోంది. లైట్లు చమురులాగా కదులుతున్న సబ్వే టన్నెల్లో కీరా వేగంగా పరుగులు తీస్తోంది. డ్రోన్ సెర్చ్ లైట్ కాంతిలో వర్షపు ధారలతో కీరా ముఖం మెరుస్తోంది. సిండికేటు ఎన్ఫోర్సర్ లేజర్ లక్ష్యాలతో నిలిచినప్పుడు కీరా ధైర్యంగా ఎదురుచూస్తుంది. ఒక పైకప్పు నుండి మరొక దానికి దూకుతూ కీరా బూట్ల నుంచి చిమ్మిన స్పార్క్ లైట్లు రాత్రిని ప్రకాశింపజేస్తున్నాయి. కీరా తన డెక్పై వంగి కూర్చుంది. వైరస్ను కంట్రోల్ టెర్మినల్తో అప్లోడ్ చేస్తుండగా గోస్ట్ రన్నర్స్ స్మారక చిహ్నం ముందు డిజిటల్ దీపాలు మసకబారుతుండగా కీరా నిశ్శబ్దంగా ఆగుతుంది. డాటా టవర్ పేలిపోగా దాని కాంతి ప్రతిబింబం కీరా వైజర్స్పై మెరుస్తోంది. ఆమె వెనక్కి నడుస్తూ వెళ్తోంది. ఒక చిన్న నియాన్ కేఫ్లో కీరా థింగ్ కాఫీ కప్పు పట్టుకొని ఆలోచనలో మునిగిపోయింది. ఉదయపు సూర్యోదయం నగరాన్ని తాకుతుండగా కీరా నియాన్ కాంతులు క్రమంగా మాయమవుతున్న దృశ్యం చూస్తోంది. నియాన్ బోర్డులు మెరుస్తున్న గల్లీలో కీరా నీడలా మాయమవుతూ చివరిసారిగా వెనక్కి చూసింది.